కడపలో జగన్మోహన్ రెడ్డి గారు అంత సాహసం చేస్తారా? ఇప్పటికే మొత్తం 175 నియోజకవర్గాల్లో ఒక్క అభ్యర్థిని కూడా మార్చరని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాజాగా ప్రకటన చేశారు. 25 ఎంపీ స్థానాలు కూడా ఆల్రెడీ ప్రకటించేశారు. అనకాపల్లి పెండింగ్లో పెట్టి ఆ స్థానాన్ని కూడా ప్రకటించేశారు. అభ్యర్థిని మార్చడం అంటే ఒక అడుగు వెనకేయడమే. పైగా కడప అభ్యర్థిని మార్చడం అంటే, అది కూడా వైఎస్ అవినాష్ రెడ్డిని మార్చడం అంటే అది మామూలు విషయం కాదు. తాజాగా 2 రోజుల నుంచి వినిపిస్తున్న పేరు అభిషేక్ రెడ్డిని పెట్టబోతున్నారు. అవినాష్ రెడ్డిని మార్చేసి వైఎస్ కుటుంబానికి ఎంతో సుపరిచితుడైన డాక్టర్ కూడా అటువంటి వ్యక్తిని తీసుకొస్తే చెల్లెకి కూడా ఒక స్ట్రాంగ్ దెబ్బ కొట్టినట్టు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె చేస్తున్న ప్రచారాన్ని కూడా ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది. రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అంత సాహసం చేస్తారా అంటే అంత సీన్ లేదంటున్నారు Jagan అనుచరులు కానీ, లేదంటే వైసీపీలో కొంతమంది సీనియర్ నాయకులు కానీ. ఎందుకంటే అవినాష్ రెడ్డిని ఆయన ముందు ఈ కేసు ఇప్పుడు కొత్తగా రాలేదు. ఆల్రెడీ 2019 ఎన్నికలకు ముందే ఈ మర్డర్ జరిగింది. తర్వాత అవినాష్ రెడ్డిని అలాగే భాస్కర్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశారు, జైలుకి వెళ్ళి వచ్చారు, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక కడప ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనేది ఇంకా బరిలో దిగిపోతే తెలుస్తుంది. కాకపోతే మధ్యలో హఠాత్తుగా వచ్చిన ఉపద్రవం ఏంటి అంటే, అనుకోని ఊహించని ఘటన ఏం జరిగిందంటే షర్మిల బయటికి వెళ్ళడం, ఇంట్లోంచి ఆమె పార్టీ పెట్టడం, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం, మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రావడం, ఇప్పుడు కడప నుంచి ఆమె బరిలో దిగడం. ఇది ఊహించని సంఘటన. ముందంతా ఆల్రెడీ జరిగింది, ప్రజలందరికీ తెలిసిందే. షర్మిల వల్ల ఎంత ఎఫెక్ట్ అయిపోతుంది, ఏదో జరిగిపోద్ది అని చెప్పి అవినాష్ రెడ్డిని మార్చేసి ఆ ప్లేస్లో అభిషేక్ రెడ్డిని ఇంకొక రెడ్డినో తీసుకొస్తే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్టు అవుతుంది, భయపడి మార్చినట్టు అవుతుంది. అందుకే ఆ సాహసం చేసే సీన్ అయితే ఉండదు. అది ఒక కేవలం కల్పితం మాత్రమే, ప్రచారం మాత్రమే అని కొట్టిపారేస్తున్నారు ఆ పార్టీ నాయకులు.